అమ్ముడుపోయిన వారిని చిత్తు చిత్తుగా ఓడించాలని tpcc chief revanth reddy అన్నారు. మునుగోడులో ఆడబిడ్డను ఎమ్మెల్యేగా గెలిపించాలని, ఆడబిడ్డ ఆత్మగౌరవం నిలబెట్టాలని కోరారు. టీఆర్ఎస్, బీజేపీ ఆడవాళ్లకు టికెట్ ఇస్తే అరిష్టం అనుకునే పార్టీలని, నలుగురు మహిళలకు కేంద్రంలో మంత్రి పదవి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ అని revanth reddy అన్నారు.
చూస్తే ఢిల్లీ నుంచి సునీల్ బన్సల్, భూపేంద్ర యాదవ్, రకరకాల పెద్ద పెద్ద నాయకులు ఇంత పెద్ద జుబ్బాలు వేసుకొని ఢిల్లీ నుంచి దిగారు. ఇక టీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్ ఓ ఊరంట, కేటీఆర్ ఇంకో ఊరంట, హరీష్ రావు ఇంకో ఊరంట, ఊర్లు పంచుకున్నారంట. ఏం చేస్తారా అంటే ఒక ఆడపిల్లను ఓడగొట్టడానికి వచ్చిందంట ఈ లత్కోరు వాళ్ళంతా కలిసి. ఇవాళ మీరు ఆలోచన చేయండి, ఢిల్లీ నుంచి వస్తాదులు దిగినా, గజ్వేల్ నుంచి తాగుబోతులు దిగినా, వీళ్ళందరి ఆలోచన ఏంటంటే మునుగోడు నియోజకవర్గంలో ఉన్న ఓటర్లను క్వార్టరు హాఫ్ ఫుల్లో ఇయ్యాలి, ఇరవై వేలు ముప్పై వేల ఓటుకు ఇయ్యాలి, కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టాలని ఎజెండాతోనే వచ్చారు. నిన్నటి వరకు రెండు వేల తొమ్మిదిలో ఎంపీని చేసినాం, ఆ తర్వాత ఎమ్మెల్సీని చేసినాం, ఆ తర్వాత ఎమ్మెల్యేని చేసినాం. కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. ఇవాళ ఇన్ని చేస్తే ఇవాళ పేరు వచ్చి, గుర్తింపు వచ్చి, ఆస్తులు వచ్చి, అంతస్తులు వచ్చినాక ఇవాళ ఆయన బయలుదేరి.